Hello guys, welcome to TV. నేను మీ నిహాల్. సో ఇప్పుడు ప్రజెంట్ మనం బయట మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క 18 ఇయర్స్ దాటిన ప్రతి అబ్బాయికి, I mean ప్రతి అబ్బాయి కాదు, some sort of majority of the బాయ్స్కి సిగరెట్ కానీ, పాన్ పరాగ్ కానీ, ఆల్కహాల్ కానీ, సో ఇలా మసాలా, పాన్ మసాలా ఇలాంటి చెడు వ్యసనాలు బాగా అడిక్ట్ అయిపోతున్నారు, అలవాటు చేసుకుంటున్నారని చెప్పొచ్చు. సో అలాంటి వాళ్ళకి అంగస్తంభన సమస్యలు ఏమైనా వస్తాయా? వస్తే దానికి యునానిలో ఏదైనా ట్రీట్మెంట్స్ ఉన్నాయా? ఉంటే దానికి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఉందా, లేకపోతే టెంపరీ సొల్యూషన్ ఉందా అనేది ఒకసారి మనం డాక్టర్ గారితో మాట్లాడదాం. నమస్తే అస్కరి గారు.
నమస్కారం.
సార్, ఇప్పుడున్న యూత్ మనం చూసుకున్నట్టే అందరు కాకపోతే మెజారిటీ ఆఫ్ the youth ఏంటంటే సిగరెట్ కానీ, పాన్ మసాలా, డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ, సో అలవాటు చేసుకోవడం కానీ, దీనికి ఎడిక్ట్ అయిపోయి మనం ఎడిక్ట్ అయిపోయే సిచ్యువేషన్ మనం చూస్తున్నాం కదా. సో అలాంటి వాళ్ళకి అంగస్తంభన సమస్యలు కొంతమందికి వస్తున్నాయి, కొంతమంది రాలేదు. సో వచ్చిన వాళ్ళకి యునానీలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది సార్? ఉంటే పర్మనెంట్ సొల్యూషన్ ఉందా, టెంపరీ సొల్యూషన్ ఉందా?
హాయ్ వ్యూవర్స్, హిట్ టీవీ ప్రేక్షకులకు కోటి వందనాలు. మా మేలు కోరుకునే శ్రేయభిలాషులు మీరు మాకు వింటారు, భరిస్తారు. మేము చెప్పింది చాలామంది ఆచరిస్తున్నారు. నాకు చాలా ఫోన్లు హిట్ టీవీ ద్వారా, సార్ మీరు చెప్పడం వల్ల బూత్ సినిమా చూడడం మానేశాను సార్, మీరు మీ వీడియోస్ చూసి నేను హస్తప్రయోగం మానేశాను సార్. చాలా ఆనందం వేస్తుంది తెలుసా. 100లో ఒక 10% మార్పు వచ్చినా చాలు కదా. అదే విప్లవం వర్ధిల్లాలి, చైతన్యం వర్ధిల్లాలి అంటే అదే కదా, మార్పు వర్ధిల్లాలి. అంటే ఇప్పుడు ఇవాళ టాపిక్ ఏంటి? సిగరెట్, కిల్లి, జర్దా, గుట్కా, హుక్కా, దీనివల్ల అంగస్తంభన మీద ఎలాంటి ప్రభావం ఉంటుందనేది క్వశ్చన్ కదా మన ఇది.
అవును.
సిగరెట్, నికోటిన్, సిగరెట్లో ఏముంటుంది? పొగాకు. పొగాకులో ఏముంటుంది? నికోటిన్. నికోటిన్ అనే ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది, ఆ కాంపోనెంట్. ఆ నికోటిన్ వల్ల మీరు ఒకటి మీ ప్రేక్షకులు వినాలి నా మాట. మన గుంటూరు వైపు పొగాకు బాగా ఉత్పత్తి అవుతుంది. పొగాకు అక్కడ చేన్లు ఉన్నాయి. పొగాకు చేన్లకు చేను అది ఏమంటారు, కంచె ఉండదు, ఫెన్సింగ్ ఉండదు. చూడండి మీరు పొగాకు చేనుకి చెల్లి చూడండి, కంచె ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఏ పశువు కూడా తినదు దానికి, ఈవెన్ గాడిది కూడా తినదు. గాడిది, గుర్రం, మేక ఏదైనా, గొర్రె ఏదైనా తినదు దానికి, ఒక మనిషి తప్ప. మనిషి తింటాడు, దానికి పొగాకు సిగరెట్ తాగుతాడు.
ఓకే.
అంటే జంతువులకు తెలుసు ఇది హానికరం కాబట్టి దాని దరిదాపుల్లో వెళ్ళవు అవి.
అవును.
మనిషికి డబ్బీ మీద, సిగరెట్ డబ్బీ మీద ఇంజూరియస్ టు హెల్త్ అని కూడా రాసినా కూడా తాగుతాడు సిగరెట్.
ఓకే.
అంతే కదా. ఆరోగ్యానికి ధూమపానం ఆరోగ్యానికి హానికరం డబ్బీ మీద రాసి ఉంటుంది, అయినా మనోళ్ళు తాగుతారు.
అదే డబ్బీ మీద, సిగరెట్ డబ్బీ మీద సిగరెట్ తాగిన వాళ్ళలో అంగస్తంభన సమస్య వస్తుంది, మగతనం పోతుంది రాస్తే ఒకే రోజు 70% మంది సిగరెట్ వదిలిపెడతారు. ఛాలెంజ్ చేస్తున్నా ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సిగరెట్ తాగటం వల్ల డబ్బీ మీద రాసేయండి మగతనం పోతుంది అనేది ఒకే రోజు 50-70% సిగరెట్ మానేస్తారు.
ఓకే.
క్యాన్సర్ వస్తుంది తాగుతున్నాడు, కానీ మగతనం పోతుందంటే తాగడు. సిగరెట్ వల్ల అంటే పొగాకు వల్ల ప్రభావం ఏంటంటే మగతనం మీద టెస్టోస్టెరాన్ హార్మోన్ సెల్స్ ఉంటాయి, లేడిక్ సెల్స్, దాని మీద విష ప్రభావం గొనాడోటాక్సిన్ అంటారు దానికి, గొనాడోటాక్సిన్ అని ఆ విష ప్రభావం ఉంటుంది. సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి తగ్గుతుంది, అప్పుడు అంగంలో స్తంభన తగ్గుతుంది, కామ కోరికలు తగ్గుతాయి. అలాగే స్పెర్మటోజెనెసిస్ అంటే నిరంతరంగా మన బీజకోశాల్లో స్పర్మ్స్ ఉత్పత్తి అవుతూనే ఉంటాయి మన సంతానం కోసం.
ఓకే.
ఆ ప్రక్రియ మీద కూడా దాని ప్రభావం, టబాకో ప్రభావం ఉంటుంది. అంగస్తంభన సమస్య రావచ్చు, సంతాన సమస్య కూడా రావచ్చు సిగరెట్ వల్ల. అదే బీజకోశాల మీద విష ప్రభావం ఉంటుంది. ఇంకోటి, సిగరెట్ వల్ల, టొబాకో వల్ల, గుట్కా వల్ల మన రక్తనాళాలు కుచించుకుపోతుంటాయి. ఇలా మన వాటర్ కాటన్ బట్ట నీళ్ళలో ఇలా కుచించుకుపోతుంటాయి, షింక్ అవుతుంటాయి. అది షింక్ అయిపోవటం వల్ల, మూసుకుపోవటం వల్ల, రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల అంగం వైపు జరిగే బ్లడ్ ఫ్లో, రక్త ప్రసరణ సరిగా జరగక అంగంలో పూర్తిగా ఉబ్బటం, గట్టితనం రాకపోవడం జరగవచ్చు. సిగరెట్ తాగే వాళ్ళలో రక్తనాళాలు కుచించుకుపోవటం వల్ల అంగంలో పూర్తిగా బ్లడ్ ఫ్లో జరగకపోవడం, రాకపోవటం వల్ల పూర్తి స్థాయిలో అంగం ఫుల్ ఫ్లెజ్గా గట్టిగా పడకపోవచ్చు, ఉబ్బకపోవచ్చు, గట్టితనం రాకపోవచ్చు, ఆ నిలకడ ఉండకపోవచ్చు.
ఓకే.
సిగరెట్, గుట్కా, టబాకో ఏదైనా, జర్దా ఏదైనా వాడుకుంటే ఇట్లాంటి నష్టం, ఇట్లాంటి చెడు ప్రభావం తప్పదు.
ఓకే.
నేను ఈ వీడియో ద్వారా, మీ హిట్ టీవీ ద్వారా అంగస్తంభన సమస్యకు సిగరెట్ కూడా ఒక మూల కారణమే.
ఓకే.
సిగరెట్తో క్యాన్సర్ రావచ్చు, అది తర్వాతి దశ. మొదటి దశ ఏంటంటే మన రక్తనాళాలు కుచ్చుకుపోయి అంగం వైపు రక్త ప్రసరణ తగ్గొచ్చు, మీ అంగంలో స్తంభన తగ్గొచ్చు, మీ వీర్యం తగ్గొచ్చు, వీర్యకణాలు తగ్గొచ్చు, కామశక్తి, కామ కోరికలు తగ్గొచ్చు. కావున ఇట్లాంటి చెడు వ్యసనం మీకు ఉండి ఉంటే ఆపేయండి. అయినా ఇప్పటికీ నష్టం జరిగిపోయింది, దీనివల్ల మీకు అంగంలో స్తంభన తగ్గింది, కోరికలు తగ్గాయి అనుకోండి, మా దగ్గరకు రండి. అంగస్తంభనకు మళ్ళీ పూర్తిగా పూర్వ వైభవం తిరిగి వచ్చేటట్టు మళ్ళీ పూర్తిగా పవరు, గట్టితనము, అంగం ఆరోగ్యంగా చేసుకోవచ్చు. మళ్ళీ గట్టితనంతో సహా పాడైపోయిన సైజ్తో సహా పాడైపోయిన టైమింగ్ కూడా మళ్ళీ యునాని మందులతో పూర్తిగా తిరిగి వచ్చేస్తుంది. ఏ సమస్య, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ సర్ది లేకుండా.
ఓకే.
చెప్తున్నాను కదండి, శాశ్వత నివారణ అనేది యునానితోనే సాధ్యపడుతుంది. వనమూలికలతో సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకసారి వాడుకుంటే మళ్ళీ మళ్ళీ అంగస్తంభన కోసం మందులు వాడాల్సిన అవసరం ఉండదు.
లేదు.
విన్నారు కదండి, ఇలాంటి సమస్య ఉంటే మాకు సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు ఇవ్వండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.